మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన కైకలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో మన డిఎస్పి గారు, కైకలూరు రూరల్ సిఐ గారు, కైకలూరు రూరల్ ఎస్ఐ గారు, వాళ్ళ టీము చక్కగా ఒక హార్డ్ వర్క్ చేసి ఈ వృద్ధ మహిళలు ఎవరైతే ఒంటరిగా వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడో చెన్నైలోనూ అబ్రాడ్లోనూ ఉంటూ ఉంటే వాళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళు ఒంటరిగా ఉంటారు కాబట్టి, వాళ్ళు ఫైట్ చేయలేరు కాబట్టి, వాళ్ళకి వెంటనే వాళ్ళ వెనకాల వచ్చే వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళని పథకం ప్రకారం ప్లాన్ చేయడము, టార్గెట్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్న ముఠాని పట్టుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఒక రెండు కేసులు కూడా డిటెక్ట్ అయ్యాయి. దాంట్లో భాగంగా ఈరోజు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఫస్ట్ కేసులో గూడూరు నాగలక్ష్మి, ఈమె పాపం వయసు 62 సంవత్సరాలు. ఈమె దగ్గర ఉన్న చైను, చేతి బంగారపు గాజులు అది దారుణంగా ఆమెను కొంచెం కొట్టి తల మీద కూడా గాయాలు చేసి మరీ లాక్కుపోయారు దుర్మార్గులు. వాడి పేర్లు A1 Pantagani John Kumar, Ramavaram, Kaikaluru, అదే గ్రామమా?
అదే.
గరికముక్కు రాజ్ కుమార్ సన్ ఆఫ్ ప్రకాష్ రావు, అదే గ్రామం. తర్వాత వీళ్ళని విచారణతో పాటు ఇట్లాంటి గ్యాంగుల గురించి మనం చూస్తున్నప్పుడు ఇంకొక 2024 ఫిబ్రవరిలో జరిగిన కేసు కూడా మనకు ఒక డిటెక్ట్ అయింది. దాంట్లో కూడా పాపం ఈమె సోము సీతా మహాలక్ష్మి అనే ఒక లేడీ దగ్గర చిన్న గుడిసె ఆమెది. ఆ గుడిసెలో ఒక చిన్న గుడిసెలో ఆమె బతుకుతూ ఒక చిన్న కిరాణా షాప్ నడుపుకుంటుంటే ఈ దుర్మార్గులు ఆమె దగ్గర కూడా స్నానం పోయి చూసినప్పుడు ఈ 3 కాసుల బంగారం ఆమె దగ్గర కూడా 24 గ్రాములు బంగారు కొట్టేశారు. ఇప్పుడు వాళ్ళల్లో A1 Bhupathi Pradeep alias Bannu, వీడిది కూడా రామవరమే. A2 Kurella Subbarao alias Subbu, ఇతంది కూడా రామవరం. చూస్తే ఈ నలుగురు ఫ్రెండ్స్, కొంతమంది చెడు వ్యసనాలకు బానిసై కావచ్చు, చెడు తిరుగుళ్ళకు బానిసై కావచ్చు, ఇట్లాంటి వృద్ధ మహిళల మీద వల్నరబుల్ టార్గెట్స్ మీద దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అపహరించుకోవడం, అపహరించుకునే టైంలో వాళ్ళ మీద దాడి చేయడం లాంటివి చేస్తున్నారు. ఇట్లాంటి గ్యాంగ్స్ని మామూలు దొంగల కంటే కూడా ఇంకా ఎక్కువ గట్టిగా పోలీస్ ట్రీట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరి మీద షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత కూడా కఠినంగా వీళ్ళ మీద పీడీ యాక్ట్లు లాంటి కఠినమైన చట్టం పెట్టడము, తర్వాత రెగ్యులర్గా పోలీస్ నిఘా ఉంచడం కూడా జరుగుతుంది. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ పోలీస్ తరపున కూడా ఇదే వార్నింగ్. ఖచ్చితంగా మీరు వృద్ధుల జోలికి కానీ ఇట్లాంటి వాళ్ళ జోలికి కానీ ఎవరైనా పోతున్నారంటే మీకు ఖచ్చితంగా మీకు పోలీస్ చాలా గట్టి యాక్షన్ తీసుకుంటారు. ఇది కాకుండా మనం రీసెంట్గా కూడా కొన్ని కొన్ని కేసెస్లో చూస్తున్నాము, ఈ వృద్ధుల దగ్గర కేర్ టేకర్ లాగా చేరడము, ఎక్కడో అబ్రాడ్లో ఉంటారు పిల్లలు, లేకపోతే వేరే సిటీస్లో ఉంటారు, వాళ్ళకి కేర్ టేకర్లుగానో పని మనుషులుగానో ఎవరినో అపాయింట్ చేయడము, వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న ఆస్తి దోచుకోవడము, వీళ్ళ pin card, pin, pan, ATM నెంబర్లని లోపరుచుకోవడము, లేకపోతే ఇట్లాంటి దొంగతనాలు చేయడం లాంటివి ఎక్కువ అవుతున్నాయి. సో దయచేసి పోలీస్లో మీరు దగ్గరున్న పోలీస్ స్టేషన్కి కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే పోలీస్ కంట్రోల్ రూమ్కి ఒక మెసేజ్ పెట్టండి. ఫలానా వ్యక్తిని మేము కేర్ టేకర్గా పెట్టుకుంటున్నాము, ఫలానా వ్యక్తిని మా దగ్గర పనికి పిలుచుకుంటున్నాము. జంగారెడ్డిగూడెంలో కూడా రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ముసలావిడ ఇంట్లో పనులు చేయించుకోవడానికి వచ్చారు. ఆ ముసలావిడ ఒకటే ఉందని వాడు గుర్తించాడు. గుర్తించి ఇంట్లో పని చేయడానికి వచ్చిన వాడే ఆమె మీద దాడి చేసి ఆ బంగారం అంతా కొట్టేసుకోవడానికి ప్రయత్నం చేసి కొట్టేశారు. సో అట్లాంటి వాళ్ళని గురించి మనం పోలీస్ వెరిఫికేషన్ కానీ ముందే చేయించుకోగలిగితే ఖచ్చితంగా ఇట్లాంటి చాలా నేరాలు జరగక ముందే మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈ నలుగురు గ్యాంగ్ని కూడా బాగా హార్డ్ వర్క్ చేసి పట్టుకున్న మన కైకలూరు రూరల్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, వాళ్ళ సిబ్బందికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇదే కాకుండా మన వాళ్ళు ఈ over a period of time దగ్గర దగ్గర మనకి లాస్ట్ 11 మంత్స్ టైంలో more than 600 property offences detect చేశారు. అది మన కేసు మనం కంపారిజన్ చేసినప్పుడు కూడా అంతకుముందు సేమ్ పీరియడ్తో మనం కంపేర్ చేసుకుంటే మోర్ దెన్ 180% ఎక్కువ రికవర్ చేసినట్లు. అంతకుముందు మనకి ఎంత ఒక 3 కోట్ల చిల్లర వరకు రికవర్ అయింది. ఇప్పుడు మనకి రికవర్ అయింది more than 7.5 crores. అంతవరకు మనం property only purely property offences మీద రికవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా సెల్ ఫోన్స్ కావచ్చు, బైక్స్ కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా police are doing hard work. But police చేసే హార్డ్ వర్క్కి ప్రజల నుంచి కూడా మాకు మద్దతు కావాలి. ఎట్లా కాస్ట్లీ అపార్ట్మెంట్ సైట్స్ ఉంటున్నాయి, కాస్ట్లీ అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు, రెసిడెన్షియల్ కాంప్లెక్స్ పెట్టుకుంటున్నారు, కానీ చిన్న చిన్న సీసీటీవీ పెట్టుకోవడము, అక్కడ మీరు పని చేస్తున్న మెయిడ్స్ని కానీ బయట నుంచి ఎవరో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకసారి వెరిఫై చేసుకోవడము, ఇట్లాంటివి మీరు చేస్తే ఖచ్చితంగా మనము ఈ దొంగలను మన ఏరియాలోకి రానికుండా మనం చూసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఇలా పలు దొంగతనాలు ఆల్మోస్ట్ 8 కేసుల్లో ఏదైతే ఈ బంగారము క్యాష్ పోయిందో ఆల్మోస్ట్ ఒక 21 తులాల బంగారం ఈరోజు ఆ బాధితులకు కూడా అన్ని లీగల్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి వాళ్ళకి అందించడం జరుగుతుంది.